Makara Rasi వారి ఫలితాలను పరిశీలిద్దాం. Makara Rasi వారి ఫలితాలను గనక పరిశీలించినట్లయితే వీరు కొంతవరకు కుటుంబ సభ్యుల గురించి ఆలోచన చేయటం, ఆర్థిక పరమైన విషయాల గురించి ఆలోచన చేయటం, తల్లిగారి ఆరోగ్యం గురించి ఆలోచన చేయటం ఇలాంటివి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. మేనమామలతోటి కొంత మీకు ఇబ్బందులు కలిగేందుకు అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆస్తి తగాదాలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట ఈ రాశి వారికి. కాబట్టి ఈ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. కోర్టు విషయాలు మాత్రం కొంత ఇబ్బందికరంగా మారే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. బ్యాక్ స్టాబింగ్ అంటే మనం నమ్మిన వాళ్ళే మనల్ని మోసం చేసే వ్యక్తులు ఎక్కువగా మీకు తయారవుతూ ఉంటారు. నమ్మి మోసపోవటం అనేది మాత్రం ఈ వారం Makara Rasi వారిలో చాలా మందిలో కనపడుతూ ఉంటుంది. ఆర్థిక పరమైన విషయాలలో కూడా మీరు మీకు ఎంతో నమ్మకంగా మీకు చెప్పి మీ దగ్గర డబ్బులు తీసుకొని దాన్ని పెట్టుబడి పెడతామని చెప్పో, ఇంకొకటనో ఇంకొకటనో మీకు మేము ఇంకా మంచిగా ఎక్కువ వడ్డీ ఇస్తామనో ఇలాగ మీ దగ్గర ఎవరైతే మాట్లాడి తీసుకుంటారో వారు ఎవరూ కూడా మీరు కోరిన విధంగా, మీరు అనుకున్న విధంగా, మీరు కావాలన్నప్పుడు డబ్బులు ఇవ్వకుండా మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బందికైతే గురి చేస్తుంటారు. అందుకని Makara Rasi వారు ఆర్థిక పరమైన విషయాలలో గట్టి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. దీంతో పాటు కోర్టు సమస్యలు ఉండే అవకాశాలు కూడా ఈ రాశి వారికి అధిక శాతం గోచరిస్తున్నాయి. ముఖ్యంగా తల్లికి సంబంధించిన వారితోటి, తల్లి సంబంధీకులు ఎవరైతే ఉంటారో వారితోటి మీరు ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. అలాగే ఇంక ఇక్కడ మీ ఆరోగ్యం గురించి మాత్రం కొంత జాగ్రత్త అయితే తీసుకోవాలి. దీంతో పాటు ముఖ్యంగా ఒక రకంగా చెప్పాలంటే కొంచెం హాస్పిటల్స్కి వాటికి వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. హాస్పిటల్కి సంబంధించి కూడా కొంత మీరు ఖర్చు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా మెయిన్గా ఇంకొక విషయం కూడా మనం చెప్పుకోవచ్చు. మీరు పరిహారాలు లాంటివి చేయడానికి ఎక్కువగా మీరు ఉత్సాహం అనేది చూపిస్తూ ఉంటారు. తీర్థయాత్రలు చేయాలనే ఆలోచన కూడా ఉంటుంది. అలాగే మీరు తీర్థయాత్రలు చేయటము, దాన ధర్మాలు చేయటం, ఆలయ దర్శనాలు చేసుకోవటం ఇలాంటివి కూడా మీరు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా చాలా పాజిటివ్గా ఉంటాయండి. ఇవి ఎప్పటికైనా మంచి రిజల్ట్స్ ఇస్తాయి. కాబట్టి ఈ విషయాలలో మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. బట్ ఇందాక మనం చెప్పుకున్న విషయాలు మాత్రం మీకు ఏదో ఒక రకంగా కనపడుతూ ఉంటుంది. ఇంక ఇక్కడ మనం ప్రధానంగా మీ ఆర్థిక పరమైన విషయాలు కానీ వీటి గురించి చూద్దాము. కొంత ఖర్చు అయితే కనపడుతుంది. భార్యాభర్తలు కొంచెం దూరంగా ఉండే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. ఆరోగ్యపరంగా కూడా కొంత చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు కనపడుతున్నాయి. భార్య కానీ భర్త కానీ ఉద్యోగ వ్యాపారాలు కనుక చేస్తుంటే వీళ్ళకి ప్రయాణాలు ఉంటాయి. ఆర్థికంగా వీరికి మాత్రం కొంత అనుకూలత అనేది కనపడుతోంది. అలాగే ఇక్కడ ఆర్థిక పరమైన విషయాల్లో కొంత ఆచితూచి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. సమయానుకూలంగా మీకు ఆర్థిక పరంగా కొంత మీరు పడుతున్న ఒత్తిడి నుంచి మీరు బయటకు వచ్చేందుకు మీకు అవకాశం ఉంటుంది. అంటే సమయానుకూలంగా ఆ మూమెంట్కి మీకు డబ్బులు గనక కావాల్సి ఉంటే ఎవరో ఒకరు మీకు సహాయం మాత్రం ఖచ్చితంగా చేస్తారు. ఇంకా తర్వాత పెద్ద మార్పు అనేది ఏమీ కనిపించట్లేదు. ఉద్యోగ వ్యాపారస్తులకి కొంతవరకు అనుకూలంగానే ఉందండి. అయితే వ్యాపారస్తులకి మాత్రం కొంచెం శ్రమ అధికంగా ఉంటుంది. రుణ ఒత్తిళ్లు, రుణ బాధలు ఇవి రెండు అధికంగా ఉంటాయి. శత్రువులు ఖచ్చితంగా ఉండబోతున్నారు. బ్యాక్ స్టాబింగ్ ఖచ్చితంగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నమ్మి మోసపోయేందుకు అవకాశాలు ఈ రాశి వారికి మాత్రం ఎక్కువగా కనపడుతున్నాయి. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఈ రాశి వారు మాత్రం ఖచ్చితంగా ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకోవటం, ఆంజనేయ స్వామి వారికి సంబంధించిన చక్కగా హనుమాన్ చాలీసా చదువుతూ ఉండటం, స్వామివారి ఆలయానికి వెళ్ళటం, అలాగే స్వామివారి ఆలయంలో దీపారాధన నువ్వుల నూనెతోటి అలాగే ఎర్రటి ఒత్తితోటి చేయటం, అంటే ఎర్రటి ఒత్తి వేసి నువ్వుల నూనెతోటి దీపారాధన చేయండి. దీని వలన శత్రువుల వలన కలుగుతున్న ఇబ్బందులు తొలుగుతాయి. అందులో కొంచెం నువ్వులు కూడా వేయండి, ఎక్కువ వేయకండి, ఒక 4 గింజలు వేయండి. ఇంకా మీరు ఖచ్చితంగా నువ్వులు దానం ఇచ్చేందుకు ప్రయత్నం చేయండి, కందులు దానం ఇచ్చేందుకు ప్రయత్నం చేయండి. వీటితో పాటు నలుపు రంగు గుడ్డని అలాగే ఎరుపు రంగు గుడ్డని కూడా దానం ఇవ్వండి. ముఖ్యంగా ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా పెట్టుబడులు పెట్టేందుకు ఉత్సాహం చూపిస్తారు. తొందరగా ప్రాఫిటబుల్గా ఉండాలి అనే ఆలోచన చేస్తారు. ఆర్థిక పరమైన విషయాలలో మాత్రం ఖచ్చితమైన జాగ్రత్తలు మకర రాశి వారు తీసుకోవాల్సిందే. సంతానానికి కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. బట్ మిగతా విషయాలు మాత్రం కొంచెం ఇబ్బందికరంగా ఉండబోతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఇవి మకర రాశి వారి ఫలితాలు.